కాకినాడ జిల్లా తుని అన్ని వర్గాల అభ్యున్నతికి కట్టుబడి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ పథకాలకు అగ్రతాంబూలం ఇస్తుందని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. తుని ఉప్పరగూడెంలో పర్యటించిన ఎమ్మెల్యే దివ్య ఇరవై లక్షల రూపాయల నిధులతో నిర్మించిన రక్షిత మంచినీటి పథకం ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తామని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మన కూటమి ప్రభుత్వం వంద రోజుల మైలురాయి దాటింది. ఈ వంద రోజుల్లో వందకు పైగా ప అభివృద్ధి సంక్షేమ పను సంక్షేమ పనులు చేప చేపట్టాము. అందులో భాగంగానే ఇవాళ పెన్షన్ కార్యక్రమం ఫస్ట్కి గడప గడపకి వెళ్ళి సచివాలయం సిబ్బంది గడప గడపకి వెళ్ళి వారి పెన్షన్దారులు లబ్ధిదారులు అందరికీ కూడా గడప గడపకి వెళ్ళి వారికి పెన్షన్ అందజేయడం జరుగుతుంది. దాదాపు తుని నియోజకవర్గంలోనే పదహారు కోట్ల రూపాయలతోటి పెన్షన్లు మనం అందిస్తున్నాము. దాదాపు ముప్పై ఎనిమిది వేలు పైగా పెన్షన్దారులు ఉన్నారు. వాళ్ళందరికీ పదహారు వేలు పదహారు కోట్లు పెన్షన్ అందిస్తున్నాము. అలాగే అన్నా క్యాంటీన్లు, నాణ్యమైన ఆహారం పేదలకి అందాలనే వారి ఆరోగ్యం బాగుండాలనే అన్నా క్యాంటీన్ తీసుకొచ్చాం. మీ అందరికీ తెలుసు, తుని నియోజకవర్గం ప్రజలందరికీ కూడా తెలుసు, యువగళ లోకేష్ గారి యువగళ పాదయాత్ర అప్పుడు మన మూడు వేలు మైల్ రాయి మీద రా మైల్ స్టోన్ మీద రాపిచ్చాం. మన కూటమి ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేపి రీఓపెన్ చేపిస్తామని ఆ మాట వాళ్ళ నిలబెట్టుకోవడం మన తుని నియోజకవర్గంలో నిలబెట్టుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే మె మెగా డిఎస్సి ప్రభుత్వంలోకి రాగానే, ప్రభుత్వం ఏర్పాటు చేయగానే మెగా డిఎస్సి అనౌన్స్ చేశాం. అలాగే ఇచ్చిన హామీ ప్రకారంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేశాం. అలాగే డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ రుణాలు ఐదు లక్షల నుంచి పది లక్షలు చేశాం, జీరో వడ్డీ రుణాలు. అలాగే కేంద్రంతో అనుసంధించి మన అమరావతి పో పోలవరంకి కేంద్రం నుంచి నిధులు చేపట్టాం. ఇంకా పవన్ కళ్యాణ్ గారికి వస్తే విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు రికార్డ్ స్థాపించారు. ఒకే రోజులో గ్రామ సభ పదమూడు వేలు పైగా గ్రామ సభలు నిర్వహించి రికార్డ్ స్థా రికార్డ్ స్థాపించారు. ఇది కేంద్ర ప్రభుత్వం ఒక ఎగ్జాంపుల్గా మోడల్గా తీసుకొని అన్ని రాష్ట్రాలకి కూడా ఇది ఒక ఎగ్జాంపుల్ కావాలని సూచన డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్రం మొత్తం నాలుగు వేల కోట్లకు ఉపాధి హామీ పథకాలు చేపట్టాము. మన కేవలం తుని నియోజకవర్గంకే ఒక ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ పదిహేను కోట్ల ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ తీసుకొచ్చి ప్రతి గ్రామానికి నిధులు ఇచ్చి ప్రతి గ్రామంలో రోడ్స్ డెవలప్ చేయడం చేయమని చెప్పాము. ఆ పని కూడా పని కూడా అవుతుంది. అలాగే మన సీఎం నాయకత్వంతో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, మా అందరి సూచనలు సలహా సలహాల మేరకు ఇవాళ ప్రజలలో ఒక భావన కలిగింది. ఈ కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అనే భావన ప్రజల్లో కలిగింది. ప్రజల కోసం ఇలాంటి మరెన్నో మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మరెన్నో చేపడతామని చెప్తున్నాము. అలాగే ముందు ముందు కూడా మీరందరూ చూస్తారు, ప్రజలకు అందరికీ మంచి జరిగే ప్రభుత్వం ఇది. జై హింద్.
Please do like, share, subscribe.